ఇంట్లో విసిగి విసిగిపోయి కాలినడకన ప్రయాణం మొదలెట్టాడు. ఉదయాన్నే బయలుదేరి మధ్యాహ్నం వరకు ప్రయాణం సాగించాడు. తెచ్చుకున్న సద్ది అయిపోయింది. దాహం వేస్తున్నది. చుట్టుపక్కల ఎక్కడా బావి కనిపించలేదు. ఎండ వేడి ఎక్కువగా ఉంది. అతడికి ఆ సమయంలో అతడి అదృష్టమని ఒక పెద్ద వృక్షం దట్టమైన కొమ్మలతో కనిపించింది. హాయిగా దాని క్రింద విశ్రమించాడు. దాహం భరించలేక అతడు, ఇప్పుడు నాకు చల్లని పానీయం లభిస్తే ఎంత బాగుంటుంది అని అనుకుంటూ కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ కొద్ది క్షణాలయ్యాక కళ్ళు తెరిచారట. అక్కడ అతడికి తలతల మెరుస్తున్న ఒక రాగి మరచెంబులో కనిపించింది. వెంటనే దాని మూత తీసి చూడగా స్వచ్ఛమైన చల్లని నీరు నిండుగా దానిలో ఉంది. హాయిగా త్రాగాడు. ముఖ ప్రక్షాళనం చేసుకొని, అంటే మొహం కడుకొని సేద తీరాడు. దాహం తీరి అలసట తీరాక అప్పుడు గుర్తుకు వచ్చింది ఆకలి దంచేస్తున్నట్లు. చెట్టు మానుకు ఆనుకొని కళ్ళు మూసుకొని విశ్రా విశ్రాంతిగా కొద్ది సమయం ఉండి, ఇహ ఆకలి భరించలేక ఈ పానీయం వచ్చినట్లే మంచి ఆహారం లభిస్తే ఎంత బాగుంటుంది అనుకున్నాడట. కొద్దిసేపటికి కళ్ళు తెరిచి చూడగానే అక్కడ ఒక భోజనం పీట మీద విశాలమైన పచ్చని అరిటాకులో వివిధ రకాలైన భోజన పదార్థాలు తీపి వస్తువులతో సహా వడ్డించి ఉండటం చూసి, ఆహా, ఎవరో పుణ్యాత్ములు నా ఆకలి గ్రహించి ఆహారం ఉంచిపోయారు అని భావించి హాయిగా కడుపారా తిన్నాడు. అన్నదాత సుఖీభవ అని కూడా చెప్పుకున్నాడు. కమ్మని భోజనం తీపి వంటకాలతో సహా కడుపు నిండా తినగానే అతడికి ఆయాసం వచ్చింది. కొద్దిసేపు కొద్దిసేపు విశ్రమించి ఆ తర్వాత ప్రయాణం సాగించవచ్చు అనుకొని, అయితే ఇక్కడ పవ్వలించను ఏమీ లేవు, అంటే పడుకోవడానికి కూడా ఏమీ లేవు. ఒక మంచం, మెత్తని పరుపు, తలగడ అంటే దిండు సహా ఉంటే ఎంత హాయిగా నిద్రపోవచ్చు అనుకున్నాడట. వెంటనే అతడు కోరిన విధంగా మంచి మంచం, పరుపు వచ్చేశాయి. దాంతో మహానందంగా అక్కడ పడుకున్నాడు. అబ్బా, ఉదయం నుంచి కనీసం ఆరు గంటలు సుమారుగా ఇరవై మైళ్ళు నడిచాను. కాళ్ళు పీకుతున్నాయి. ఎవరైనా వచ్చి నా భార్య పిసికినట్లు కాళ్ళు ఒత్తితే ఎంత బాగుంటుందో కదా, హాయిగా నిద్రించి కాళ్ళ నొప్పులు పోగొట్టుకోవచ్చు అనుకున్నాడు. వెంటనే అక్కడ ఒక మహిళ వచ్చి కాళ్ళ వైపు కూర్చొని కాళ్ళు మెల్లగా వెత్తసాగింది. కళ్ళు తెరిచి చూసి, ఇదేంటి, నా భార్య ఇక్కడికి ఇక్కడికి ఎలా వచ్చింది? ఇదేం బ్రహ్మరాక్షసి కాదు కదా, నా గొంతు నలిమి చంపేది కదా అనుకున్నాడట. వెంటనే ఆ మహిళ బ్రహ్మరాక్షసిగా మారి అతడి గొంతు నులిమి చంపేసిందట. అతడు కూర్చున్న వృక్షం కల్పవృక్షం. ఏమి కోరితే అదంతా ఇచ్చేస్తుంది. మనం కల్పవృక్షం వంటి భగవంతుని ఇలా అనవసరమైన వ్యర్థమైన కోరికలు కోరుకుంటూ ఆయన మనకిచ్చిన అవకాశాన్ని వృధా చేసుకుంటున్నాం. మన జీవితాలు, మన శ్వాసలు వృధాపరుచుకుంటూ, దుర్వినియోగం చేసుకుంటూ ఇంకా దుఃఖిస్తూనే ఉన్నాం. దుఃఖాన్ని బాపే దైవం మన ముందున్న ఆయన ఏమి కోరుకోవాలో కూడా మనకు తెలియడం లేదు. పూర్వం ఒక మహారాజుకు నలుగురు భార్యలు ఉండేవారట. త్రిగుణాలు వంటి ముగ్గురు భార్యలతోనే దశరథుడు మహావీరుడయ్యి పుత్రశోకంతో అసులు బాశాడు. ఇక నలుగురు భార్యల ఈ మహారాజు ఎలాగో చాకచక్యంగా జీవనం సాగిస్తున్నాడు. ఒకానొక సందర్భంలో ఆయన సముద్రానికి ఆవల దూర తీరాన ఉన్న ఒక రాజ్యానికి ఆయన మిత్రులను కలిసేందుకు వెళ్లాల్సి వచ్చిందట. సుమారుగా మూడు మాసాల మూడు మాసాలు రాజ్యాన్ని, ప్రియమైన నలుగురు భార్యలను వదిలి ఉండాల్సి రావడం ఆయనకు బాధగానే ఉంది. పాపం బయలుదేరే ముందు మంత్రులకు రాజ్య బాధ్యతలన్నీ అప్పగించి పట్టపురాణిని రాజ్య వ్యవహారాలు చూసుకోమని చెప్పాడు. నలుగురు భార్యలను వారి వారి కోరికలు తెలుసుకుందామని వచ్చేప్పుడు వచ్చేటప్పుడు అక్కడ వారి కోరికల ప్రకారం కోరినవి తేవచ్చని భావించి ముందుగా ముద్దుల నాలుగో భార్య దగ్గరికి వెళ్ళాడట. ప్రియా, నేను కొద్ది మాసాలు నీకు దూరం అవుతున్నాను కదా, నీకు ఆ దేశం నుంచి ఏమి కావాలో చెప్పు, నువ్వు కోరినవి తెస్తాను అన్నాడట. దానికి ఆమె, మహారాజా, అక్కడ ఏమేమి కొత్త వస్తువులు లభ్యమవుతాయి అని అడిగిందట. దానికి మహారాజు, అక్కడ బంగారు గనులున్నట్లు విన్నాను, బంగారు నగలు బాగా లభ్యము కావచ్చు అన్నాడట. వెంటనే ఆ నాలుగవ భార్య, అయితే ప్రభు, నాకు ఏడు వారాల కొత్త నగలు నాణ్యమైనవి, కొత్త నమూనాలు అందమైనవి తేండి అని కోరిందట. సరే అని చెప్పి మహారాజు రెండవ భార్య దగ్గరికి వెళ్ళి, రాణి, మీకు విదేశాల నుండి ఏమి కావాలి అని అడిగాడట. ఆమె, ప్రభు, అక్కడ విరివిగా మన దేశంలో కంటే భిన్నంగా ఉండే ఏముంటాయి అని అడిగిందట. దానికి మహారాజు తెలివైన వాడు కనుక ఈమెకు బంగారం గురించి చెప్తే మళ్ళా పేచీలు వస్తాయని భావించి, రాణి, అక్కడ మంచి పత్తి పండుతుందని నాణ్యమైన నేత నేసవారున్నారని విన్నాము అనగానే ఆమె, ప్రభు, నాకు వింత వింత రంగుల మెత్తని నాణ్యమైన చీరలు తేండి, మన రాజ్యంలో ఎవరూ అలాంటివి చూసి కూడా ఉండకూడదు అని కోరిందట. మహారాజు అలాగే రానని చెప్పి ముచ్చటైన మూడో భార్య వద్దకెళ్ళి ఆమెను ఏమి కావాలని అడిగాడట. దానికి ఆమె మనసులో, నేను ముసలనైపోతున్నందున, అంటే ముసలిదానైపోతున్నందున, నా మేని ఛాయ తగ్గుతున్నందున మహారాజు నాలుగో రాణుల వద్దకే ఎక్కువగా వెళ్తున్నట్లున్నారు, అందుకని నా అందం పెరిగేలా, నా వన్నె తగ్గకుండా ఉండేలా ఏదైనా కోరాలని అనుకుని, మహారాజా, ఇక్కడ లభించినవి అక్కడ మాత్రం లభించేవి ఏవైనా నూతనమైనవి అక్కడ ఉన్నాయా అని అడిగిందంట. దానికి తెలివైన మహారాజు వారిద్దరికీ చెప్పినవి కాక ఆ దేశంలో చక్కని అరణ్యాలున్నాయని, అక్కడ మంచి సువాసన భరితమైన వనమూలికలు లభిస్తాయని, అందాన్ని పెంచేవి, శరీర పట్టుత్వాన్ని తగ్గకుండా చేసేవి ఉన్నాయని విన్నాం రాని అన్నాడట. వెంటనే రెండో భార్య, ప్రభు, అయితే నాకు అలాంటి మంచి మూలికలు, శరీర పట్టుత్వాన్ని తగ్గించకుండా మరియు అందాన్ని పెంచేవి, సువాసన భరితమైనవి దండిగా తేండి అన్నదట. దానికి అంగీకరించి మహారాజు అలాగే రాని, తప్పక తెస్తాను అని చెప్పాడు. మొదటి భార్య దగ్గరికి వెళ్ళిండు. పట్టాపురాణి అయిన దేవి, విదేశాల నుంచి నీకేం కావాలి అని మొదటి భార్యను అడిగాడు. రాజ్యాన్ని మిమ్ము వదిలి వెళుతున్నాను కదా, మీ కోరిక చెప్తే మీకు అవి ఎంత కష్టమైనవైనను సరే తెప్పించి ఇస్తాను అన్నాడట. దానికి పట్టపురాణి, మహాప్రభు, మీరే నా సర్వసర్వస్వం అని భావిస్తున్నాను, అది మీకు తెలుసు కదా. మీరు సుఖంగా ఆరోగ్యంగా క్షేమంగా రండి, నాకు అదే చాలు, మరే కోరికలు నాకు లేవు, మీరు శుభంగా తిరిగి రావటమే నా కోరిక అని చెప్పిందట. మహారాజు ప్రయాణమై వెళ్ళాడు. మూడు మాసాలు గడిచిపోయాయి. రాణులంతా వారు వారు కోరిన వస్తువుల కోసం మహారాజు ఎప్పుడెప్పుడు అవి తెచ్చి అందజేస్తారని ఎదురు చూడసాగారు. ఆ శుభగడియన మహారాజు రాజ్యానికి వచ్చారు. ముందుగా ఆయన ఒక అందమైన అలంకారంగా ఉన్న పెద్ద నగిషలు చెక్కిన దంతపు పెట్టెను నాలుగో భార్యకు పంపారట. ఆమె దాన్ని తెరిచి చూసుకుంది. మహా అద్భుతమైన ఏడు వారాల నగలు కళ్ళు మెరుపులు గొలుపుతున్నాయి. అవన్నీ తీసుకుని ఒక్క వారం నగలు అలంకరించుకొని అద్దం ముందు నిల్చుని తన అందాన్ని, అవి లభించిన తన అదృష్టాన్ని తనను తానే పొగుడుకుంటూ చూసుకుంటూ ముచ్చటపడి మురిసిపోసాగింది. మహారాజు ఒక అందమైన పెద్ద పీఠికను మూడవ రాణి అంతఃపురానికి పంపాడు. అది చూడగానే ఆమె మహానంద మహా ఆనందంగా మురిసిపోయి తెరిచి చూసి దానిలోని మహానాణ్యమైన అందమైన రంగురంగుల చీరలు, వాటి సరుగు అంచులు, సొగుసులు, పల్లులు చూసుకొని వాటిని క్షణానికొకటి మార్చుకుంటూ మురిసిపోసాగింది. ఇహ మహారాజు మూడో భార్యకు నలుగురు కూర్చునేంత పెద్ద గంపను పంపారు. అది చూడగానే ఆమె మనసు ఆహ్లాదంతో నిండిపోయి పొంగిపోయింది. దాన్ని విప్పి చూసి హర్షాతిరేకంతో చిందులేసింది. దానిలోని వనమూలికలు, సుగంధ మూలికలు ఆమె అంతఃపురానంతా సుగంధభరితం చేశాయి. మీదు ముక్కిలి సంతోషంతో ఆమె అవన్నీ ఎలా ఎలా వాడాలో లెక్కించి ఉన్న తాటి పత్రాలు పఠిస్తూ ఒక్కోటి వాడుతూ తన శరీరంలో వచ్చే మార్పులు దర్పణంలో చూసుకుంటూ, అంటే అద్దంలో చూసుకుంటూ వింతపోసాగింది. మహారాజు పట్టపురాణి అంతఃపురానికి వెళ్ళి హాయిగా ఆమె చేసే సేవలను ఆనందంగా అనుభవిస్తూ సుఖించసాగాడు. కొద్ది నెలలు గడిచాయి. మహారాజు తమ అంతఃపురాలకేసి రాకపోవడం మిగతా ముగ్గురు రాణులు గమనించి పట్టాపురాణి మందిరానికి ఒక రోజున కలిసికట్టుగా ముగ్గురు వచ్చారు.
ఏమమ్మా మహారాజు ఏమమ్మా మహారాజు మీకే భర్త, నువ్వు ఇలా ఆయన్ని నీ అంతఃపురంలోనే కట్టి పడేసుకోవడం సిగ్గుచేటు అంటూ తగులాడసాగారు. దానికి మహారాజు చిరునవ్వుతో, ప్రియమను ప్రియ ప్రియరాణులారా, ఆగండి ఆగండి, మీరు కోరినవి మీకు ఇచ్చాను, ఆమె కోరినది ఆమెకిచ్చాను, దీనిలో ఆమె తప్పేం లేదు, మీరు అనవసరంగా ఆమెను దూషించడం భావ్యం కాదు అన్నాడట. దానికి ఆ ముగ్గురు రాణులు, మహారాజా ఏంటి ఆమె కోరింది, మేం కోరింది ఏంది అని ప్రశ్నించారట. దానికి ఆ మహారాజు, రాణులారా, మీరు ముగ్గురు నగలు చీరలు మూలికలు కోరారు, ఆమె నన్నే కోరింది, నేను సురక్షితంగా ఆరోగ్యంగా తిరిగి రావాలని కోరింది. ఆమె కోరినట్లే నేను ఆమె మందిరానికి వచ్చాను, మీరు కోరినవి మీకు పంపాను, ఆమె కోరిక ప్రకారం నేను ఆమె చెంత ఉన్నాను, దీనిలో ఆమె తప్పేముందన్నాడట. దానికి ముగ్గురు రాణులు తమ తమ తప్పిదం తెలుసుకొని తలలు వాల్చుకుంటూ వెళ్ళారట. ఇదండి మనం చేసే తప్పు. కోరరానివన్నీ కోరుతాం, అసలు కోరవలసిన భగవంతుని మాత్రం కోరం. అందుకే ఆయన కల్పతరువుల కామధేనువుల.